హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, తక్కువ రేటుకే ఓ మంచి ఓల్డ్ హౌస్ సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా ten years old house. Vizianagaram R and B జంక్షన్కి అతి దగ్గరలో ఈ individual house available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా పది సంవత్సరాల పాత హౌస్ అండి. ప్రజెంట్ వచ్చేసరికి కండిషన్ అయితే చాలా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఒక పోర్షన్లో రెంట్ కొంటున్నారు. ఫ్రంట్ పోర్షన్ వచ్చేసరికి టూ మంత్స్ బిఫోరు ఖాళీ చేశారండి. హౌస్ క్వాలిటీ వచ్చేసరికి చాలా బాగుందండి. ప్రజెంట్ అయితే హ్యాపీగా ఈ హౌస్లో ఉండొచ్చు. అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా ఈ హౌస్ నుంచి చాలా చాలా దగ్గరండి. గురజాడ పబ్లిక్ స్కూల్ కానీ, అలాగే చాణక్య పబ్లిక్ స్కూల్ కానీ, are and B జంక్షన్, అలాగే రైతు బజారు, అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గరండి. ఈ హౌస్ నుంచి స్కూల్స్, కాలేజెస్ అన్నీ దగ్గరండి. ట్రావెలింగ్ విషయంలో అయితే మాత్రం చాలా మంచిగా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఎక్కడికి వెళ్ళాలనుకున్నాను చాలా బాగుంది ఏరియా అయితే మాత్రం. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కండిషన్ చాలా బాగుందండి. టెన్ ఇయర్స్ ఓల్డ్ కాబట్టి ఓల్డ్ టైప్లో అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కంప్లీట్గా రూమ్స్ వచ్చేసరికి లాంగ్ అండి, పదిహేడు ఇంటూ అరవై అండి. కంప్లీట్గాను నూట పదిహేడు గజాలు అయితే రావటం జరుగుతుందండి ఈ హౌస్ వచ్చేసరికి. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సెట్ బ్యాక్స్ అయితే చాలా మంచిగా ఉంచారండి. సెట్ బ్యాక్స్ అయితే సైడ్ నుంచి కాంపౌండ్ వాల్ గట్టా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. టెన్ ఇయర్స్ ఓల్డ్ అయినా. ప్రైస్ వచ్చేసరికి నలభై ఐదు లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఫ్రంట్ పోర్షన్లో దగ్గర దగ్గర ఒక టూ మంత్స్ బిఫోర్ ఈ హౌస్ అయితే రెంట్కు ఉండేవారు. ఈ ప్రజెంట్ అయితే ఖాళీ చేసేసారండి. బ్యాక్ సైడ్ ఏదైతే సింగిల్ బెడ్రూమ్ ఉందో అది వచ్చేసరికి ఇప్పుడు ప్రజెంట్ రెంట్కు ఉంటున్నారండి. రెండు నుంచి రెండు వేల ఐదు వందలు రెంట్ వస్తుంది. కంప్లీట్గా అటాచ్డ్ వాష్రూమ్స్ కానీ, అలాగే పక్కన ఏవైనా వాష్రూమ్స్ కానీ లేవండి. బ్యాక్ సైడ్ టూ వాష్రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ప్రజెంట్ అటాచ్డ్ అయితే లేవండి. దీనికి ఇదే చిన్న మైనస్. కానీ హౌస్ అయితే క్వాలిటీ విషయంలో చాలా చాలా బాగుందండి. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకుంటే వెంటనే నాకు కాల్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి నలభై ఐదు లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో తగ్గే అవకాశం ఉంది. కంప్లీట్గా are and B జంక్షన్ కానీ, రైతు బజార్ కానీ, అలాగే అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా ఈ ఇండివిజువల్ హౌస్ నుండి చాలా చాలా దగ్గర. కంప్లీట్గా ఇది బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇదండి పోర్షను. కంప్లీట్గా సింగిల్ రూమ్ అన్నమాట. ప్రజెంట్ రెంట్కి ఇచ్చారు. ఇదైతే బ్యాక్ సైడ్ సింగిల్ రూమ్ అన్నమాట. దీంట్లోనే కిచెన్ కానీ మొత్తం హాల్ కానీ అన్నీ కలిపి యూజ్ చేసుకుంటున్నారండి. రెండు నుంచి రెండు వేల ఐదు వందలు ఎంతో రెంట్ ఇస్తానని అన్నారు. ప్రెజెంట్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ అయితే టూ వాష్రూమ్స్ అండి. బ్యాక్ సైడ్ ఉండే వాళ్ళు ఒక వాష్రూమ్ యూజ్ చేస్తున్నారు. అలాగే ఫ్రంట్ ఇంతకు ముందు ఉండే వాళ్ళు కూడా ఈ వాష్రూమ్ యూజ్ చేసేవారండి కంబైన్డ్ గాను. ప్రైజ్ అయితే చాలా రీజనబుల్గా చెప్తున్నారండి. సిట్టింగ్లో తగ్గిస్తారు. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, కానీ సిట్టింగ్లో తగ్గిస్తారండి. ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్ అయ్యి ఉందండి. కంప్లీట్గా స్టేట్ బ్యాంక్ కానీ అన్ని బ్యాంక్స్ కూడా ఈ ఏరియా నుంచి దగ్గర, రైల్వే స్టేషన్ అలాగే బస్ స్టాండ్ కూడా దగ్గరండి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఇలాంటి హౌస్ పైన ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much friends.